చిన్నటీటీ టెంపుల్ ముందు కూర్చొని ధర్నా చేశారు. ఆమె మీద చాలా మంది దాడి కూడా దిగారు అని చెప్పి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడానికి ప్రయత్నించారు.
అవును.
ఏంటంటారు ఈ దందా గురించి కానీ ఆవిడ చేసే ఈ ప్రయత్నం గురించి ఏం మాట్లాడతారు?
ఇప్పుడు దందా అంటే అది ఏమంటారు? స్కీమ్‌లుంటాయి. అదే ఏమంటారు నాకు ఆ?
Lottery, lucky draw.
ఆ! Lucky draw. Lucky draw అని చెప్పేసి చాలా చోట్ల గుళ్ళ ముందు ఇప్పుడు కారు లక్కీ డ్రాలో కారొస్తది. బంపర్ ప్రైజ్ అని చెప్పేసి చాలా మంది ఇది చేస్తుంటారు. కానీ ఇది దేవుళ్ళ గుళ్ళ ముందు కూర్చొని ఆమె నాకు తెలిసి ఏంటంటే నాకు ఫేక్‌లా అనిపిస్తది. దేవుళ్ళ పేరు చెప్పుకొని దందాలు చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. దేవుడి గురించి ఏదైనా చెప్పారు అనుకోండి, అది నిజం అని చెప్పేసి మనుషులు ఏం చేస్తారు, దేవుడి మీద భక్తితో ఇంకా అక్కడ డబ్బులు కట్టడము అదొక ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంటే వాళ్ళు ఎంత 500 ఏదో డబ్బులు ఆశ చూపించి దానికి వేసిన తర్వాత మీకు ఈ కారు వస్తుంది, ఈ ప్రైజ్ వస్తుంది, ఇల్లు వస్తుంది అని చెప్పి చెప్తుంటారు. దాని గురించి ఆమె మాట్లాడడం జరిగింది. ఇది చేయకూడదు, ఇలా చేయకూడదు గుడి ముందు అని చెప్పేసి చెప్పినట్టుంది. దానికి ఆమెను కొట్టారు.
అంటే చాలా మంది చేస్తూ ఉన్నారు కదా, లైక్ ఇప్పుడు టెంపుల్ దగ్గర దేవుడి పేరు యూజ్ చేసుకొని దేవుడి దగ్గర ఏమైనా లాటరీ తీస్తే అలా కలిసి వస్తుందేమో అని చెప్పి చాలా మంది నమ్మే వాళ్ళు ఉంటారు.
కొట్టారు. ఉంటారు నమ్మకము.
పైగా వాళ్ళు అలా చేస్తూ కూడా ఆమె మీద తిరగబడి దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎగబడిపోతున్నారు ఆ వీడియో చూసి.
అవునమ్మా. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే దేవుడు మీద భక్తితో ఇంకా ఏంటంటే సెంటిమెంటల్, ఆ సెంటిమెంట్తో వీళ్ళు వస్తాయి మనకి అనే విధంగా వీళ్ళు చేస్తారు. కానీ వీళ్ళు ఎందుకు ఆమెను కొట్టారో నాకు అర్థం కావట్లేదు. తీసుకో అయితే ఎందుకు కొట్టారో నాకు అర్థం కావట్లేదు. అది తప్పు కదా. ఆ? అంటే ఒక ఆడ మనిషిని కొట్టకూడదు ఏదైనా సరే. ఇప్పుడు ఆమె ఏంటంటే ఇట్లా చేస్తే దేవుని ముందు ఇట్లా చేస్తే అది కొంతమంది అపచారము, కొంతమంది ఫేక్ వాళ్ళ పేరు చెప్పుకొని బతికే వాళ్ళు, వసూలు చేసేవాళ్ళు చాలా మందిని చూసాం మనము. ఆ? అలాగని చెప్పేసి ఈమె అడిగినట్టుంది అక్కడ న్యాయం కోసం అడిగింది అంటే కొట్టారంట. కానీ కొట్టారన్నదే నాకు తెలుసు. ఒక ఆడ మనిషిని అట్లా కొట్టకూడదు కదా. ఏదైనా.